madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. ధ్యానం అంటే నిశ్శబ్దంగా కళ్ళు మూసుకొని కూర్చోవడమే కదా? కాదు. ధ్యానంలో బయటకి అలా కనపడతారు ధ్యానం చేస్తున్న వాళ్ళు. కానీ కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా ఉండడం మాత్రమే ధ్యానం కాదు. నాలుక పెదవులు కదలకుండా, శబ్దం బయటకు రాకుండా ఉన్నా కూడా ఆత్మ లోపల మనసు అనే పుస్తకమును నిరంతరంగా చదువుతూనే ఉంటుంది. అలాగే కళ్ళు తెరచి ప్రార్థనలు లేదా పూజలు చేయడం అంటే మంత్రాలు చదువుతూ దీపం వెలిగించడం, ధూపం వెలిగించడం, పూజా ద్రవ్యాలు ఉపయోగించడం కూడా ధ్యానం కాదు. ఎందుకంటే ఆ పనులు చేయడానికి కూడా ఆత్మ మనసులో దాచుకున్న మంత్రాలను, అనేకమైన పూజా పద్ధతుల విషయాలను ఉపయోగిస్తూనే, అంటే గుర్తుకు తెచ్చుకుంటూనే చదువుతూనే ఉంటుంది కదా. అలాంటి పూజలు తాత్కాలిక శాంతిని, తృప్తిని ఇస్తాయి. ధ్యానం అనేది ఒక మతాచారం కాదు, ఇదొక సైంటిఫిక్ ప్రాసెస్, అంటే శాస్త్రీయ ప్రక్రియ. దీని వలన మనలో కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, సమయస్ఫూర్తి పెరుగుతుంది. అది అన్ని వయసుల వారికి అవసరమే. ప్రాపంచిక నేను అంటే ప్రాథమిక మనసు మరియు అహంలతో కూడిన ఆత్మ ద్వితీయ మనసును చదవక హృదయం మీద ధ్యాస పెట్టడమే ధ్యానం. ప్రాపంచిక నేను తన ధ్యాసను మనసులోని ఆలోచనల మీద నుండి మళ్లించి ఒకటి రెండు అక్షరాల మంత్రజపం చేస్తూనే హృదయం మీద స్థిరంగా ధ్యాస ఉంచడమే ధ్యానం. ధ్యానం వల్ల మొదట్లో స్థిరమైన ధ్యాస, జ్ఞాపక శక్తి, విషయాలను గ్రహించే శక్తి పెరిగి ప్రాపంచిక విజయాలు ప్రాప్తిస్తాయి. చివరిలో అంతులేని శాంతి, ఆనందం ఇచ్చే స్థిత ప్రజ్ఞ వస్తుంది. భయం కలిగించే పుస్తకాన్ని చదవడం ఆపేస్తే భయం కూడా పోతుంది కదా. అలాగే బ్రతుకు భయాన్ని, భవిష్యత్తు ఆందోళనను, గతం బాధలను కలిగిస్తున్న చదివే మనోపుస్తకాన్ని చదవకుండా పక్కన పెట్టడం వల్ల శాంతి, ఆనందం వస్తుంది. ధ్యానంతో వచ్చే ఈ రకమైన పరివర్తనలో మనిషి స్వభావం పూర్తిగా మారిపోతుంది. ఏ ఆరు గుణాలైతే మనను ఈ ప్రపంచంలో ఏదో ఒక పద్ధతిలో, అంటే మంచి లేదా చెడు పద్ధతిలో నడిపిస్తాయో అవి ఆరు రకాలు. ఈ ఆరు గుణాల్లో ఉన్న తీవ్రతలకు అనుగుణంగానే మన ప్రవర్తన ఉంటుంది. కాబట్టి వాటిని సమూలంగా తీసివేయడమే పరివర్తన.